Hi friends, welcome to Rupamma kitchen. ఈరోజు మన ఛానల్లో చాలా చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ఒక చట్నీని రెడీ చేయబోతున్నాం. అదే కొత్తిమీర పచ్చడి అండి. ఎప్పుడూ రెగ్యులర్గా చేసే పచ్చడి కాకుండా కొత్తిమీరతో కూడా ఇలా పచ్చడి చేసి తింటే ఎలా ఉంటుందని ట్రై చేశాను. చాలా సూపర్గా వచ్చింది. సో తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయాలని ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరి ఆ సింపుల్ టేస్టీ హెల్దీ కొత్తిమీర పచ్చడిని ఎలా రెడీ చేయాలో చూద్దామా? అందుకు కావాల్సిన పదార్థాలు కొత్తిమీర ఒక రెండు కట్టలు, పది పదిహేను ఎండుమిర్చి, రెండు స్పూన్ల ధనియాలు, రెండు స్పూన్ల జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, అలాగే రెండు రెబ్బల కరివేపాకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ధనియాలని ఫస్ట్ వేసి చక్కగా దోరగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అలాగే జీలకర్రని కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో మాత్రమే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే ఎండుమిర్చిని కూడా యాడ్ చేసి చక్కగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో మంచి సువాసనతో పాటు రంగు కూడా మారుతుంది. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసి చక్కగా దోరగా ఫ్రై చేసుకోండి. రంగు మారుతుంది చూసారండి. ఇలా చక్కగా మంచి రంగు వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వస్తుంది. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీటిని చక్కగా చల్లారనివ్వండి. మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలి. సో ఇవి పూర్తిగా ఇప్పుడు చల్లారాయండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీరు మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా కొత్తిమీరని యాడ్ చేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాం కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి మళ్ళీ మళ్ళీ బాండి పెట్టండి. ఇందులో టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. తాలింపు కోసం తాలింపు దినుసుల్ని యాడ్ చేసుకుందాం. శనగపప్పు, చక్కగా దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో తాలింపుని ఫ్రై చేసుకోండి. తాలింపు చేసి ఫ్రై చేసుకునే విధానంలోనే మనం చేసే ఏ పచ్చడి టేస్ట్ అయినా కూడా చాలా బాగుంటుంది. సో ఈ శనగపప్పు మీకు ఫ్రై అవుతుంది కదా, ఆలోపు మినపగుళ్ళు కూడా కొంచెం యాడ్ చేసుకోండి. మినపగుళ్ళు తాలింపులో పడటం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఫ్రై చేసేటప్పుడు సువాసన చాలా చాలా బాగుంటుంది. సో మీరు ఒకసారి ఈ విధంగా తాలింపుని ట్రై చేసి చూడండి. ఇవి లో ఫ్లేమ్లోనే చక్కగా దోరగా ఫ్రై చేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులో చిటికెడు జీలకర్రని యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ ధనియాలతో పాటుగా జీలకర్రని ఫ్రై చేసుకున్నాం కాబట్టి జస్ట్ ఒక చిటికెడు జీలకర్ర అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి ఫ్రై చేసుకోండి. దోరగా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపుని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అలాగే బాండీలో మరో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ని చక్కగా హీట్ అవనివ్వండి. ఆయిల్ చక్కగా హీట్ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకుని పెట్టుకున్న మిక్చర్ అంతా కూడా బాండీలో యాడ్ చేస్తున్నాం. ఒకసారి మిశ్రమం అంతా కూడా చక్కగా కలుపుకోండి. ఒకసారి ఆయిల్లో చక్కగా మిశ్రమాన్ని అంతా కలిపిన తర్వాత మూత పెట్టేయండి. ఒక మధ్య మధ్యలో మూత తీస్తూ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు చక్కగా కుక్ చేసుకోండి. కంపల్సరీగా మూత పెట్టాలండి. మూత పెట్టిన తర్వాతే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో మధ్య మధ్యలో మూత తీస్తూ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు చక్కగా కుక్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా కుక్ అయిపోయినట్టు మనకి కనిపిస్తుందండి. మంచి సువాసన కూడా వస్తుంది. సో అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా హెల్తీగా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తాలింపు దినుసుని పైన యాడ్ చేసుకుందాం. సో మీరు ఒకసారి వేడి వేడి అన్నంలో తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేసి చూడండి. చాలా చాలా సూపర్ టేస్ట్ని మీరు ఆస్వాదిస్తారు. సో ఒక్కసారి మీ ఇంట్లో ఈ విధంగా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.